Mass Tv News కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గంలో హిందూపూర్ పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థిగా బీకే పార్థసారథికి కేటాయించినందుకు అధిష్టానానికి అభినందనలు తెలియజేసి సంబరాలు చేసుకున్న తెలుగు తమ్ముళ్లు. మా పార్థన్నకి హిందూపూర్ ఎంపీగా ఇవ్వడం పెనుగొండ నియోజకవర్గంలోని అన్ని మండలాల కన్వీనర్లు, మండల కార్యదర్శులు హర్షం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ ఓడిపోయినప్పటి నుండి మన బీకే పార్థసారథి గారికి నారా చంద్రబాబు నాయుడు గారు సత్యసాయి జిల్లా అధ్యక్షులుగా నియమించినాడు. అదేవిధంగా పెనుగొండకు కూడా ఇన్ఛార్జిగా ఉన్నాడు. కష్టకాలంలో ఉన్నప్పుడు పార్టీని రెండు వేల పంతొమ్మిది నుండి ఈరోజు బూత్ స్థాయి నుండి ఈరోజు పెనుగొండ నియోజకవర్గాన్ని ఒక క్యాడర్ని ఉత్తేజం చేసినాడు. కానీ కొన్ని అనివార్య కారణాల వలన బీకే పార్థసారథి గారికి పెనుగొండ ఎమ్మెల్యే టికెట్ రాలేదు. అయినా కూడా హిందూపురం పార్లమెంట్ టికెట్ గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు హిందూపురం పార్లమెంట్ స్థానం కల్పించినారు. కాబట్టి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా బీకే పార్థసారథి గారిని నియమించినారు. కాబట్టి మా సాయశక్తులా కృషి చేసి హిందూపురం పార్లమెంట్లో బీకే పార్థసారథి గారికి సుమారు రెండు లక్షల మెజారిటీ వచ్చేదానికి మేమంతా కలిసికట్టుగా ఉండి కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేస్తాం.
ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈరోజు మన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు హిందూపురం పార్లమెంట్ అభ్యర్థిగా మా ప్రియతమ నేత పీకే పార్థసారథి గారిని ప్రకటించినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్రత్యేకంగా జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా యువ నాయకులు లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పెద్దలకు ప్రత్యేకంగా మా రొద్దం మండలం తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఈరోజు జిల్లాలోనే బీకే పార్థసారథి గారు బీసీలో మంచి సీనియర్ నాయకుడు, ముప్పై ఐదు నలభై ఐదు సంవత్సరాలుగా ఒకే జెండా ఒకే పార్టీ నినాదంతో ప్రతి కార్యకర్తకు అండగా నిలిచినటువంటి వ్యక్తి బీకే పార్థసారథి గారు. ఈరోజు మన జాతీయ అధ్యక్షుల వారు గుర్తించి ఈరోజు ఏడు నియోజకవర్గాలు కూడా గెలుపు పొందాలంటే ఖచ్చితంగా ఎంపీగా ఉంటేనే, పార్థసారథి గారు ఎంపీగా ఉంటేనే అని గుర్తించి ఈరోజు ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మేము పెనుగొండ నియోజకవర్గం అభ్యర్థిగా బీకే పార్థసారథి దగ్గర ఎమ్మెల్యే టికెట్ ఇస్తారని ఆశిస్తూ ఆశించినాము. కానీ అది ఎంపీ టికెట్గా మా చంద్రబాబు నాయుడు అధ్యక్షుడు ఎంపీ టికెట్ ఇచ్చినారు. ఈరోజు ఎంపీ టికెట్ ఇచ్చినందుకు మా నియోజకవర్గం నుంచినే కాకుండా బయట అన్ని నియోజకవర్గాల నుంచి కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులంతా వచ్చి ఈరోజు అన్నను అభినందించి ఇక్కడ కలిసి ఇది వెళ్ళినారు. మాకు ఈ గిఫ్ట్, ఈ ఎంపీ టికెట్ ఇచ్చినందుకు సంతోషంగా ఉంది. మేము కూడా రిటర్న్ గిఫ్ట్గా మంచి మెజారిటీతో గెలిపించి చంద్రబాబు కూడా గిఫ్ట్ ఇస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా హిందూపురం పార్లమెంటుకు బీకే పార్థసారథి గారిని ప్రకటించడం ద్వారా హిందూపురం పార్లమెంట్లోని ప్రజలందరూ కూడా హర్షధ్వానాలతో పార్టీ ఆఫీస్కి వచ్చి పార్థసారథి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. పార్థసారథి గారికి ఈ పెనుగొండ అసెంబ్లీ నియోజకవర్గానికే అభ్యర్థిగా కావాల్సిన వాడు, కానీ చంద్రబాబు నాయుడు ఈక్వేషన్ లో పార్థసారథి గారికి ఎమ్మెల్యే కన్నా ఎంపీ కన్నా పెడితే పెనుగొండతో పాటు మరికొన్ని నాలుగైదు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేని గెలిపించుకొస్తాడని అని ఆయన మీద ఉన్న నమ్మకంతో ఈరోజు పార్థసారథికి నచ్చజెప్పి ఎంపీ అభ్యర్థిగా పెట్టినాడు. కాబట్టి దీన్ని అందరూ దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా పార్థసారథి గారు ఈ ప్రతిపక్షంలో రెండు వేల పంతొమ్మిది నుంచి అనేక కార్యక్రమాలు చంద్రబాబు నాయుడు అప్పచెప్పినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా మండల కన్వీనర్లతో కానీ, బూత్ కన్వీనర్లతో కానీ, క్లస్టర్ ఇన్ఛార్జ్లతో కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో కానీ అందరినీ కలుపుకొని పోయి పార్టీని అడుగున్నటువంటి ఆ రోజు పంతొమ్మిదిలో పదహారు వేల మెజార్టీ వైసీపీకి వచ్చింది. ఈ రోజు ఆ స్థాయి నుంచి ఈ రోజు ఇక్కడ హిందూపురం పార్లమెంట్ లో దాదాపు రెండు లక్షల మెజార్టీతో మా పార్థసారథిని గెలిపి గెలిపించుకుంటామని ప్రతి కార్యకర్త కూడా ఘంటాపథంగా చెప్పుకుంటున్నాడంటే అది పార్థసారథి యొక్క ఘనత అని నా అభిప్రాయం.
అందరికీ నమస్కారం.
Phone phone silent.
ఈరోజు హిందూపూర్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా బీకే పార్థసారథి గారిని ప్రకటించినందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు లోకేష్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పార్టీకి అందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఎందుకంటే మా బీకే పార్థసారథి గారు ముప్పై ఏడు ఏళ్ళు పార్టీకి సీనియర్గా పనిచేస్తూ పార్టీని అనంతపురం జిల్లాలో మొక్కవోని దీక్షతో ఆయన పార్టీని ముందు నుండి నడిపినాడు. ఆయన కృతజ్ఞత కృతజ్ఞతగా ఈరోజు హిందూపురం ఎంపీ సీట్ ఇచ్చినందుకే మేమంతా చాలా గర్విస్తున్నాం. ఎందుకంటే ఆయన బీసీ బీసీలో ఈ అనంతపురం జిల్లాలో పార్టీ కోసం వెన్నుముకలై పార్టీని ఎల్ల ఎల్లవేళ ముందు నడుపుతూ పార్టీని ముందుకు తీసుకుపోతున్నారు. అదే క్రమంలో ఈరోజు మేము కూడా ఎమ్మెల్యే టికెట్ ఆశించాము ఇంతకు ముందు, కానీ అనివార్య కారణాల వల్ల ఎమ్మెల్యే టికెట్ మాకు రాలేదు పార్థసారథి గారికి. ఇప్పుడు ఎంపీ టికెట్ ఇచ్చినందుకు మేము ధన్యవాదాలు తెలుపుతూ హర్షిస్తున్నాం. సరే.